వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాల పాయసం తయారు చేసుకుందాం. మందపాటి కడాయిలో ఒక కప్ వాటర్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని బెల్లం కొంచెం కరిగిపోయాక దీంట్లో ఒక కప్ దాకా బియ్య పిండి వేసుకుని మిక్స్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో రెండు కప్పుల బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగించేసుకొని పక్కన పెట్టుకోండి.
తీసుకోండి.
మనం తీసి పెట్టుకున్న బియ్య పిండిని ఇలా ఉండలా చేసుకోండి. చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని మిగిల్చుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఉండలేకుండా చూసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పుల వాటర్ వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఉండ్రాలన్నీ వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇలా మరిగించేసేసుకోండి. తర్వాత ఈ బెల్లం పాకం కూడా వేసుకోండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు కలిపెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసేసుకొని ఇలా బాగా దగ్గర పడిపోయాక కొద్దిగా యాలకుల పొడి వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
వేరొక బాండీలో జీడిపప్పు, ఎండు కొబ్బరి మరియు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మనం ఉండ్రాల పాయసం కొద్దిగా చల్లారిపోయాక కాచి చల్లార్చుకున్న పాలు ఒక గ్లాసు దాకా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కిస్మిస్ జీడిపప్పు కూడా వేసుకొని ఇది మనం సర్వ్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.